ఇదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు నమస్కారం సార్ మా గ్రామాన్ని స్వాతంత్రం వచ్చి ఎన్ని రోజులు అవుతున్నా ఎవరు గుర్తించలేదు సార్ మీరు గుర్తించి మా గ్రామానికి వచ్చారు సమస్య ఉంది సార్ మేము కనీసము బయట వెళ్ళడానికి కూడా ఖాళీ గడక వెళ్తున్నాము సార్ మాకు రోడ్డుతో పాటు బ్రిడ్జ్ కూడా సార్ కావాలి సార్ మాకు అక్కడ వంతెన డుంగురగూడకి పెద్దపాడుకు మధ్యలో వంతెన ఉంది సార్ గ్రామంలోనే వాటర్ వెళ్ళడానికి కూడా మాకు

అంతా కనీస సౌకర్యాలు ఇల్లా ఉంది మీరు మమ్మ చాలా గుర్తించతారు సార్ అందుకు మా చాలా మీకు మంజాం సార్ చాలా తక్కువ సార్ మీరు తెచ్చక కే ప్రేమించ ఇల్లు సార్ ఏమాకిచ్చు సార్ ఇచ్చే మారుమూల ప్రాంతం మన డుంగురగుడ హెడ్ క్వార్టర్ దగ్గర మంజాన్స్కే మా నాట ఇప్పటి వరకు రోడ్డు వాహాలే సార్ కనీసము ఈ గ్రామంలో అనేక మనకు కావాల్సిన ఇది మనం సార్ అంబాసే తీర్చా చూసుకుని నేను ఓదత మంజాన్స్కే మమ్మ గుర్తించే వాతి సార్ काबटे मम्मी चाल पड़ा